Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండము 33వ అధ్యాయం 14వ వచనం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు ఎన్ని ఉన్నా, ఎవరు మనతో ఉన్నా, ఆయన సన్నిధి మనకు లేకపోతే జయముండదు. ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్ళినా క్షేమము, భద్రత, జయము మనకు కలిగి ఉంటుంది. ఈరోజు ఉదయకాలము దేవుడు మనకు ఇస్తున్న శ్రేష్టమైన వాగ్దానం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నీకు తోడుగా అండగా ఎవరు లేరని ఆలోచిస్తూ ఉన్నావా? దేవుడే తన సన్నిధిని నీకు తోడుగా ఉంటుందని సెలవిస్తూ ఉన్నారు. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము, సమాధానము, సమృద్ధి, ఆరోగ్యము సమస్తము కలవు. ఆ దేవుని సన్నిధి నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి దీవించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.